ముఖ్యమంత్రి గారు గతంలో వారు కూడా బీహార్ నుంచే వచ్చిందనేటువంటి ఒక అపప్రద వారి మీద ఉంది. ఒక బీహార్ అయినా ఇంకొక బీహార్ అయినా చీఫ్ సెక్రటరీగా పెట్టుకుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలందరూ కూడా ధరణి సమస్యల వల్ల అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇక రేపు ఇంకొక బీహార్ అయినా డీజీపీగా వస్తే మరి మన పరిస్థితి ఎట్లుంటది అనేది మనందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి కార్యకర్తలకి, మండల పార్టీ అధ్యక్షులందరికీ కూడా నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఒకటే, బూత్ కమిటీలు నిజంగా నిజాయితీగా జనవరి 7వ తారీఖు లోపల మనం అందరం కూడా బూత్ కమిటీని కంప్లీట్ చేసుకొని జిల్లా కార్యాలయం నుంచి మీ దగ్గర ఒక కాపీ ఉంచుకుంటే జనవరి 7వ తారీఖు రోజు ఆల్ ఇండియా bjp అధ్యక్షులు గౌరవనీయులు నడ్డా గారు ఒక కాన్ఫరెన్స్ కాల్ ద్వారా 119 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మనందరినీ అడ్రస్ చేయబోతా ఉన్నాడు. మండలాధ్యక్షులు మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతి బూత్లో 20 మంది బూత్ కమిటీ సభ్యులు, ఒక అధ్యక్షుడు, వారితో పాటు ఒక సోషల్ మీడియా ఇన్ఛార్జిని కూడా 22 మందితోటి ఇప్పుడు మనం కొత్తగా బూత్ కమిటీని రెడీ చేస్తే ఈ కాగితాలన్నీ కూడా జనవరి 7వ తారీఖు రోజు ఇట్లే ఒక ఫంక్షన్ హాల్ తీసుకొని ఒక పెద్ద స్క్రీన్ పెట్టుకుంటే తెలంగాణలో ఉన్న 119 నియోజకవర్గాల్లో ఉన్న ప్రతి బూత్ కమిటీ సభ్యుతోటి గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ ఆల్ ఇండియా అధ్యక్షులు నడ్డా గారు డైరెక్ట్ గా మనతో డిబేట్ జరుపుతారు, డిస్కషన్ లో ఒక రోజంతా పాల్గొంటారు. కాబట్టి మనం ఏం చేయాలి? ముందుగాల శ్రీకాంత్ అన్న ఊకే ఆశ పెడుతున్నాడు, ఏదో ఇంట్లో కూర్చొని 4 పేర్లు రాసి అది రాసియకుండా దయచేసి ప్రతి బూత్లో గతంలో పనిచేసిన వాళ్ళ దాంట్లో యాక్టివ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, బాగా యాక్టివ్ ఉన్న వాళ్ళు ఉంటే మండలానికి పంపుండ్రి, మొత్తానికే పనిచేయని వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా జిల్లాకు పంపుండ్రి. ఇట్లా వాళ్ళకి ప్రమోషన్ ఇయ్యండి, పనిచేయని వాళ్ళకి పనిచేసిన వాళ్ళందరికీ ప్రమోషన్ ఇయ్యండి, ఎవరిని కూడా తీసేస్తున్నామని చెప్పకుండ్రి. ఈయన బూత్ అధ్యక్షుడిగా మనం అనుకున్న రీతిలో పార్టీ ఆశించిన రీతిలో పనిచేయలేకపోతే సింపుల్ గా అన్న నువ్వు బూతులు ఎందుకే, బాగా పెద్దలు నువ్వు, 100 కిలోల బరువు ఉన్నావు, ఆ శ్రీకాంత్ పక్కన ఉంటే మంచిగుంటది, నువ్వు జిల్లా కమిటీలకు నిన్ను ప్రమోట్ చేస్తున్నామని చెప్పి అక్కడ కొత్త ఆయనను, నిన్నగాక మొన్న వచ్చిన ఆయనను, జీన్ పాయింట్లు వేసుకొని తిరిగేటోళ్ళు, ఉత్సాహంగా పనిచేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే బూత్ కమిటీ అధ్యక్షులు అయ్యింది. మండల అధ్యక్షులు కూడా మేము చాలా రోజుల నుంచి చేస్తున్నాం, మాకు ఇబ్బంది అవుతుంది, ఇంకా మేము మండలంలో ఉండాలని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా శ్రీకాంత్ చెప్పి జిల్లాలో తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర పార్టీ కూడా క్లియర్ కట్ గా సూచనలు ఇచ్చింది. ఎవరైతే బాగా స్పీడ్ గా కుందేలాగా పనిచేస్తున్నారో వాళ్ళని కూడా జిల్లా కమిటీలకు పంపుండ్రి, ఎవరైతే బాగా స్లోగా తాబేలాగా పనిచేస్తున్నారో వాళ్ళని మండల కమిటీలకు పంపుండ్రి. మండల అధ్యక్షులు కూడా బాగా చాలా ఏళ్ల నుంచి పనిచేస్తున్నాం, రోజు ఇదే పని చేస్తాం అనుకుంటే శ్రీకాంత్ యువకుడు బాగా స్పీడ్ గా పనిచేస్తుండు, మీరందరూ జిల్లా కమిటీలకు వచ్చి జిల్లా అధ్యక్షులతో పనిచేస్తే మీ తర్వాత కొత్త వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తే వాళ్ళందరికీ కొత్తగా మండల అధ్యక్షులు, టౌన్ ప్రెసిడెంట్లు ఇట్లా కొత్త నియామకాలు జరుగుతాయి.
సో డిసెంబర్ నెలలో మండల అధ్యక్షుడు ఖచ్చితంగా 100కి 100% బూత్ కమిటీ చేయని మండల అధ్యక్షుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు రీప్లేస్ అవుతారు. దీంట్లో ఏం డౌట్ ఉండాల్సిన అవసరం లేదు. 100కి 100% బూత్ కమిటీలు, ప్రతి బూత్ కమిటీ 22 మందితో ఉండాలి. అన్న నేను మొత్తం రాసుకొచ్చిన అంటే రాసుకొస్తే కుదరదు, వాటికి మళ్ళీ స్టేట్ పార్టీ ఆఫీస్ నుంచి క్రాస్ కాల్స్ పోతాయి. నిజంగా నువ్వు బూత్ కమిటీ మీటింగ్ రోజు పోయినావా? ఆ ఊర్లో బూత్ కమిటీ సమావేశం జరిగిందా? అందులో 22 మంది కూర్చున్నారా? 40 మంది కూర్చున్నారా? నిజంగా బూత్ కమిటీ రాసుకొని వచ్చిండ్రా? రగన్న చెప్పిండి ఈ డిసెంబర్ ఆఖరి, ఈ డిసెంబర్ లో పని చేయకపోతే తీసేస్తారని అన్ని బూతులలో నీకు నచ్చిన ఫోన్ నెంబర్లు, నచ్చిన పేర్లు రాసుకొచ్చినావు అనుకో, అప్పుడు కూడా ప్రక్షాళన జరుగుతుంది పార్టీ నుంచి. bjp తెలంగాణ ఆఫీసులో, bjp ఢిల్లీ ఆఫీసులో కూడా అక్కడ ఆల్రెడీ కాల్ సెంటర్స్ అన్ని ఎస్టాబ్లిష్ అయినాయి. మన బూత్ కమిటీలు అన్నింటినీ వాళ్ళు స్క్రూటినీ చేస్తా ఉన్నారు. చాలా మంది మీ లోపల కూడా ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి. అంటే మీరు నాయకులు కాబట్టి మీకు వచ్చి ఉంటాయి. బూత్ కమిటీలో ఉన్న కింది స్థాయిలో ఉన్న కార్యకర్తలందరికీ కూడా ఫోన్లు పోయి అడుగుతా ఉన్నారు, మీ మండల అధ్యక్షుని పనితీరు ఎట్లుంది, మీ జిల్లా అధ్యక్షుని పనితీరు ఎట్లుంది, ఇలా వాళ్ళు ఫీడ్బ్యాక్ తీసుకుంటా ఉన్నారు. సో నేను ఒకరిని బాగానే పనిచేస్తున్నా, ఎప్పుడు శ్రీకాంత్ అన్న పిలిచినా పోయి మీటింగ్ లో ముందు వరుసలో కూర్చుంటున్నా, తెల్ల బట్టలు వేసుకుంటున్నా. This is not our criteria. రైతు వాన పడంగానే ఏం చేస్తాడు? ముందుగా పోయి ఎవరు చెప్పినా చెప్పకుండా పోయి ఏం చేస్తాడంటే పొలం దున్ని విత్తనాలు వేసుకునేందుకు రెడీ పెడతాడు. అట్లా మండల అధ్యక్షుడు కూడా ఎప్పటికప్పుడు బూతుల్ని సమీక్షించి ఏ బూత్ అధ్యక్షుడు అయితే యాక్టివ్ గా లేడో ఆ బూత్ అధ్యక్షుడికి అన్న నువ్వు మండలంలోకి రా అని చెప్పి రెండు మంచి మాటలు చెప్పి పాజిటివ్ గానే వాళ్ళని పైకి తీసుకొని బూత్ కమిటీలు ఎక్కడికక్కడ మార్చాలి. ఇది స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్. ఇది దీంట్లో ఎవరికి ఎగ్జామ్షన్ లేదు. నేను శ్రీకాంత్ అన్నకు దగ్గర ఉండే కాబట్టి నన్ను తీసేస్తాడంటే రగన్న అంటే శ్రీకాంత్ అన్నకు దగ్గర రగన్నకు దగ్గర ఎవరు ఉండరు. పార్టీకి పనిచేసిన వాళ్ళు ఎవరో వాళ్ళకు మాత్రమే సరైనటువంటి రీతి లోపల గుర్తింపు వస్తుంది, ప్రమోషన్ వస్తుంది. కొన్నిసార్లు ఆలస్యం జరగవచ్చు, దాని గురించి పెద్ద బాధపడాల్సినటువంటి అవసరం లేదు. But we are always watch. మనందరినీ కూడా క్రాస్ చెక్ చేస్తా ఉంది పార్టీ ఢిల్లీ నుంచి గల్లీ వరకు. అందుకని నేను చాలాసార్లు చెప్తా ఉంటా, ఏమైతుందిలే మీటింగ్ లో కూర్చొని మనం వాట్సాప్ లో మాట్లాడదాం, ఫేస్బుక్ లో మాట్లాడదాం అని మాట్లాడే వాళ్ళందరికీ కూడా ఇవన్నీ కూడా స్కాన్ అవుతా ఉంటాయి, అడిగి పోతా ఉంటాయి అనేది మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. కాబట్టి దయచేసి మనం చేసేటువంటి ఈ పోరాటం ప్రతి ఒక్కరూ మనం నా దగ్గర నుంచి మొదలుకుంటే మీ దగ్గర దాకా ప్రతి ఒక్కరం ఎప్పుడు ఎక్కడ మాట్లాడినా మనం ఏం చెప్తున్నామంటే, ఇప్పుడు 2023లో ఎలక్షన్లు వచ్చినా, 2024లో ఎలక్షన్లు వచ్చినా ప్రజలు చంద్రశేఖరరావు గారిని దించేయాలని బరాబరి కోపం ఉన్నటువంటి మాట వాస్తవం. కానీ ఆ గుర్రాన్ని తీసుకుపోయి నీళ్లు తాగించాలంటే చెరువు దాకా తీసుకోవాల్సిన బాధ్యత ఎవరిదంటే బూత్ ప్రెసిడెంట్ల మీద, మండల ప్రెసిడెంట్ల మీద, ఈ హాల్లో కూర్చున్నటువంటి మనందరి మీద ఆధారపడి ఉంటుంది. అందుకనే అడగకపోతే అమ్మ కూడా అన్నం పెట్టదు. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటి నుంచి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మేమే గెలుస్తామని ఎంత విశ్వాసంతో అయితే చెప్తున్నారో అంతే విశ్వాసంతో నా మండలంలో ఇక నేను మొత్తం బూత్ ప్రెసిడెంట్లు చేసిన, ఒకటి కూడా తక్కువ లేదు. 100కి 100% పార్టీ చెప్పినట్టు 20+2 లేదా 20+1 వేసిన అని అనుకుంటున్నటువంటి మండల ప్రెసిడెంట్లు ఎవరైనా ఉంటే ఇప్పుడు అరవింద్ మీనన్ గారు చెప్తారు, శాంపుల్లో మిమ్మల్ని కూడా అడుగుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తౌట మండలాధ్యక్షుడు ఉన్నాడా? ఎన్ని బూతులు సార్? మీ ఎన్ని బూతులు వేసిరు? 26 వేసిరు. ప్రతి బూతులో ఎంతమంది వేసిరు? ఫుల్ కమిటీ వేసిరా? సో ఇప్పుడు అరవింద్ మీనన్ గారు వచ్చిన తర్వాత మిగతా విషయాలు చెప్తారు మీకు. 20 కంటే ఎక్కువ మంది సభ్యులతోటి మీరు కమిటీ చేస్తే దాన్ని ఏ గ్రేడ్ బూత్గా గుర్తించమని చెప్పిండ్రు. ఎట్లా గుర్తించాలి? ఏ గ్రేడ్ బూత్గా గుర్తించాలి. ఒకవేళ 10 మంది నుంచి 20 మంది సభ్యులతోటి మీరు బూత్ కమిటీ చేస్తే అది బి గ్రేడ్ బూత్ కమిటీ అవుతుంది. ఒకవేళ 10 కంటే తక్కువ మందితో మీరు బూత్ కమిటీ చేస్తే అది సి గ్రేడ్ బూత్ కమిటీ అవుతుంది. సో మీరు ఎమ్మెల్యే గెలుస్తారా గెలవరా అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే మీ కాన్స్టిట్యున్సీలో ఎన్ని ఏ గ్రేడ్ బూతులు ఉన్నాయి. ఉదాహరణకి మా దుబ్బాక తీసుకుంటే 265 బూతులు ఉంటాయి దుబ్బాకలో. 265 బూతులలో మేము 200 బూతులలో A grade plus ఉంటే దుబ్బాక ఎమ్మెల్యే గారు raghunandan rao రెండోసారి గెలవడం అల్కగా అవుతుంది. అట్లా కాకుండా 200 బూతులు సి గ్రేడ్ లోనే ఉన్నాయనుకోండి, 10 కంటే తక్కువ మందితో మీరు కమిటీ చేసిండ్రు అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా సి గ్రేడ్ లో ఉన్న బూతుల సంఖ్య ఏ నియోజకవర్గంలో ఎక్కువ ఉంటే ఆ నియోజకవర్గంలో గెలుపు కొంచెం కష్టమవుతుంది. అందుకని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. దయచేసి పార్లమెంట్ నుంచి మొదలుకొంటే పంచాయతీ వరకు ప్రతి గెలుపు కూడా బూత్ కమిటీ అధ్యక్షుడి మీద. గెలవాలంటే దుబ్బాక గెలవం, పైసలతో గెలవాలంటే హుజురాబాద్ గెలవం, ప్రభుత్వమే గెలుస్తుంది ఎప్పుడైనా పైసలతో గెలవాలంటే. కానీ ప్రజలకి ఈరోజు TRS party మీద పీకలు ఓటు రాగానే గొర్రెలకి పైసలు ఇస్తామని చెప్పినా, గొల్ల కుర్మ సోదరుల అకౌంట్లలో పైసలు ఇచ్చినా, ఎలక్షన్లు అయిపోగానే వాపసు తీసుకున్నా, దళిత బంధు ఇస్తామని మాయ మాటలు చెప్పినా, ఇంటికి 3 లక్షలు ఇస్తామని మళ్ళా రోజు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చినా, ఎన్ని చేసినా ఓటుకి 20,000 ఇచ్చినా TRS party పతనం ఈ రాష్ట్రంలో తప్పదనేది ప్రజలు నిశ్చయించుకొని ఉన్నారు. నాయకులుగా మీరు ఉన్నారా లేరా అనేది మీరు ఆలోచించుకోవాలి. మీకు ఇంకా నాకు టికెట్ ఇస్తుందంటవా, నాకు టికెట్ ఇస్తే నేను 10 కోట్లు పెడతా, నాకు టికెట్ ఇస్తే నేను పని చేస్తా, ఇది పని చేయండి దయచేసి. టికెట్ భారతీయ జనతా పార్టీ నాయకునికే టికెట్ వస్తుంది. వచ్చిన వాళ్ళు ఎవరైనా కాషాయం కండవా వేసుకున్న వాళ్ళకే బీఫామ్ వస్తుంది. కాబట్టి మనం అందరం కాషాయ పార్టీ, కాషాయ జెండా సైనికులుగా ఏమన్నా అభిప్రాయ భేదాలు ఉన్నా విత్ ఇన్ the four walls మాట్లాడుకోవాలి తప్ప కాంగ్రెస్ వాళ్ళు గాంధీ భవన్ అని అనుకున్నట్టు మన పార్టీ ఉండదు, మన పార్టీ పద్ధతులు అట్లున్నాయి.
నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి పెద్దలు, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి పెద్దలు అరవింద్ మీనన్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు ప్రేమేందర్ రెడ్డి గారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. సో మనం అందరం ఎదురు చూస్తున్నటువంటి అతిథులు వచ్చినారు. సో మిగతా కార్యక్రమాన్ని వాళ్ళు కొనసాగిస్తారు. చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తారు. ఎన్నిసార్లు చెప్పినా మీరు ఒక విషయం మాత్రం సీరియస్ అర్థం చేసుకోవట్లేదు. బూత్ కమిటీల విషయం లోపల సీరియస్ గా లేనటువంటి మండల పార్టీ అధ్యక్షులు మాత్రం దయచేసి తిరిగి పార్టీ పునర్నిర్మాణం, పునర్నియామకాల విషయం లోపల ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ఎవరు పనిచేస్తారో వాళ్ళు ఎదుగుతారు మన పార్టీలో, ఎవరు పైరవీలు చేస్తారో వాళ్ళకి ఎక్కడో ఒక దగ్గర బ్రేక్ అయితే పడుతుంది. కాబట్టి పైరవులను నమ్ముకోకండి, పనితనాన్ని నమ్ముకోండి. పనితనాన్ని నమ్ముకుంటే ఖచ్చితంగా మీరే ఎదుగుతారు, మీరే కథానాయకులు అవుతారు. భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో కూడా గెలుస్తుందని పక్క పరిస్థితుల్లో మా దుబ్బాకలో నిరూపించాం. కాబట్టి సిద్దిపేట, గజ్వేల్, హుస్నాబాద్, చేర్యాల, జనగామ ఇతరులు కూడా నిరూపించాలని చెప్పి ఆ దిశగా మీ అందరు అడుగులు పడాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద పెద్దలు ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.